కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాలలో చేసిన పనులు చూసి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా vemulawada పదకొండు, ఇరవై నాలుగవ వార్డులలో శనివారం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada పట్టణంలోని గడప గడపకు తిరుగుతూ ఎన్నికల ప్రచారం చేస్తున్నామని, ప్రజల నుండి కాంగ్రెస్ పార్టీకి విశేష స్పందన వస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు, పేద ప్రజలకు, వృద్ధులకు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, సంక్షేమ పథకాలను ఓర్వలేక ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. vemulawada లో జరుగుతున్న అభివృద్ధి కేటీఆర్కు కనబడడం లేదా అని ప్రశ్నించారు. ప్రతిపక్షాల కల్లబొల్లి మాటలను ప్రజలు నమ్మవద్దని, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు.
ముందే వచ్చి మీ గల్లీ గల్లీ తిరిగి ప్రతి పని నేను చేశాను. వార్డు పనులు కదా, ఆ కరపత్రాలు వాళ్ళ ముఖం చూడండి, ఎప్పుడైనా చూసారా? ఐదు సంవత్సరాలు ఎప్పుడు రిజర్వేషన్ వచ్చిందని వస్తున్నారు అంటే రిజర్వేషన్ వస్తే మాత్రమే వస్తారా? లేదు, ఎట్లా వచ్చినా ఎంతమంది మా మేడం మా భార్య ఉన్నది, ఇప్పుడు నేనున్నా, లేకపోతే కార్డులు ఇచ్చినాం. నేను చాలా వరకు పెన్షన్ కూడా ఇప్పించాను. ప్రతి ఇంట్లో ఒక ఇంటికి నా నా వంతుగా ఒక సమంజసమే.
రూపాయలు ఇస్తున్నారు సిలిండర్, మీకు మనం కౌన్సిలర్లు గెలవలేదు అని నిరాశ పడతారు. అందులో మన మున్సిపల్లో జెండా ఎగరాలంటే ఇక్కడ అర్చనను అన్నరసిని గెలిపి భారీ మేరతో గెలిపించాలని మీ అందరినీ పెడుతూ అందరికీ నమస్కారం.
అదేవిధంగా ఇరవై నాలుగో వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు మాజీ కౌన్సిలర్ అన్నారం ఉమారాణి గారి మాట్లాడడం కోరుతా ఉన్నా.
నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, అంతకుముందు ఉన్న ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ అని చెప్పి ఆశ చూపింది. మన ఈ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ఒక సంవత్సరంలోనే మన ఆది సీన సీనన్న గారి.
మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు పదకొండు ఇరవై నాలుగో వార్డులో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా vemulawada పట్టణ ప్రజలు కావచ్చు, మా ఇరవై నాలుగు వార్డు ప్రజలు కావచ్చు, ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. గత గడిచిన రెండు సంవత్సరాలలో vemulawada ఎలా అభివృద్ధి చెందుతుందో చూడండి. మన వార్డులలో ఇంతకుముందు కల్లిబుల్లికి మాటలు చెప్పిన బీఆర్ఎస్ బీజేపీ మాటలు నమ్మకండి. ఎందుకంటే మనం ప్రచారం చేస్తున్నప్పుడు, ఇంటింటికి వెళ్తున్నప్పుడు అక్కడనే తెలుస్తుంది వాళ్ళకి రేషన్ కార్డు వచ్చింది, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, వాళ్ళకు పింఛన్, అంటే ఏ పనైనా కానీ ఇక మీకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము తీసుకున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మాకు లాభం అందింది అని చెప్తున్నారు, ఎదురుగా వస్తున్నారు ప్రజలు. అంటే అంత చక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. మీరు దయచేసి ఇరవై నాలుగు ప్రజలందరూ రేపు ఇంకా నిరుపేదలకు అన్ని రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు రావాలంటే దయచేసి ఆ సినన్న అండదండలు ఉన్న నాకు చేతి గుర్తుకు ఓటేయాలని తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
vemulawada పట్టణ ప్రజలకు మరియు నా పదకొండవ వార్డు సభ్యులకు మరియు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి నా యొక్క నమస్కారములు. నా యందు దయతలిచి మా నాన్న చేసిన సేవ గుర్తించి నాకు ఈ పదకొండవ వార్డులో సీనన్న గారు టికెట్ ఇవ్వడం ఆ రాజన్న దయ అనుకుంటున్నా. ఆ రాజన్న దయ లేనిది ఏది జరగది. ఈ సీనన్న నాకు ఇవ్వడం నేను నా పేరు నిలబెట్టుకుంటానని చెప్పి నా పదకొండవ వార్డు సభ్యులకు, నా vemulawada సభ్యులకు భారీ మెజారిటీతో గెలుస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను.
vemulawada పట్టణంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో చేతి గుర్తు ఓటు వేసి గెలిపించమని తిరుగుతున్న సందర్భంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లలో కూడా ప్రజల స్పందన ప్రభుత్వం పక్షాన కనిపిస్తూ ఉంది. రెండు సంవత్సరాలుగా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో vemulawada పట్టణము, తెలంగాణ రాష్ట్రము అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మీకే మా మద్దతు అని చెప్పని ప్రజల పక్షాన్ని చెప్తున్నప్పుడు సన్న బియ్యం తీసుకుంటున్నాం, గతంలో దొడ్డు బియ్యం తెలియకపోయిన సందర్భం, అసలు మేము వాటిని తెచ్చుకోని సందర్భం ఆనాటిదైతే ఈరోజు మా పేదలకు మీరు ఇచ్చిన సన్న బియ్యం తప్పనిసరిగా మీకు ఓటేస్తామని, రెండు వందల యూనిట్లు కాల్చుకుంటున్న మాకు ఉచిత కరెంట్ బిల్ వస్తుంది, మీ కరెంట్ బిల్లు రెండేళ్ళ కట్టలేం, మీ చేతి గుర్తుకి ఓటేస్తామని, మహిళా తల్లులు మాకు ఇరవై లక్షల పైచిలకు మాకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు, మేము ఉపాధిలో ముందుకు వెళ్తున్నాం, కోటీశ్వరులుగా మహిళలను తయారు చేయాలని చెప్పే లక్ష్యంలో రేవంత్ రెడ్డి గారి సంకల్పం మాకు నచ్చింది, మీ వెంట ఉంటాం. అసలు ఆర్టీసీ బస్సులో కూడా ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది మాకు, మేము ప్రయాణం చేస్తున్నాం చెప్పిన మాట. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి తోడవుతేనమాట. రైతులు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేసినటువంటిది, ఏదైతే పదేళ్లలో వాళ్ళు పది రేషన్ కార్డులు ఇవ్వలే, రేషన్ కార్డు ఇచ్చింది. ఇవన్నీ కూడా ఈరోజు స్ట్రీట్ కార్నర్ మీటింగ్లకు వచ్చినటువంటి మహిళా తల్లులు పట్టణ ప్రముఖుల నుంచి మూడు ఈరోజు ప్రభుత్వానికి అనుకూలంగా కనిపిస్తుంది. గడప గడపకు వెళ్ళినప్పుడు కూడా ప్రజలకు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ అర్చన పదకొండో వార్డు, ఇరవై ఇరవై నాలుగులో అన్నర శ్రీనివాస్, అదేవిధంగా ఒకటో వార్డు నుంచి ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించి అందరి అభ్యర్థుల విజయాని కోసం తిరుగుతున్న క్రమంలో వచ్చేటువంటి స్పందన. ఈ స్పందనను చూసిన తర్వాత Vemulawada పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉంది, గెలుపు ఖాయమని తేలిన తర్వాత ఈరోజు ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు అబద్ధాల ఆట మొదలుపెట్టి అబద్ధాల ప్రచారంతో కేటీఆర్ చేసేటువంటి ప్రయత్నం vemulawada పట్టణ ప్రజలు విజ్ఞులు ఆలోచింప చేసుకునే విధంగా ఒక మాట అన్నాడు. ఆనాడు రమేష్ అన్న హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఒక్క రూపాయిని ఇప్పుడు వచ్చింది అంటున్నారు. అరే తిప్పాపూర్లో మీరు ప్రచారంలో పాల్గొన్నప్పుడు మీ ఎదురుగా మూడో బ్రిడ్జి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుందా లేదా అనేది కూడా తెలుసుకోలేనంత అజ్ఞానం అయితే ఎట్లా అంటున్నా. ఎనభై ఫీట్ల రోడ్డు మీ హయాంలో చేయలేరు. రెండో మీటింగ్ మీరు ఎనభై ఫీట్ల రోడ్లో చేసి ఒక్క రూపాయి తీసుకురావడం ఎట్లా? నలభై ఏడు కోట్లు అక్కడ భూసేకరణతో పాటు అభివృద్ధి తీసుకొచ్చినాం, నూట యాభై కోట్లు దేవాలయం తీసుకొచ్చినాం. అరే మీ తండ్రి గారు మాట ఇచ్చిన లగ్గం ఇక్కడేందని అనా పైసనివ్వని రోజులు ఆ రోజులైతే మా రేవంత్ రెడ్డి గారు సర్కార్ ప్రజాపాలన కలిసి నూట యాభై కోట్లు దేవాలయ అభివృద్ధి కోసం వెచ్చించుకొని మూలవాగులో మురుగును చేరకుండా పది కోట్లు తీసుకొని వచ్చి ఈ విధంగా మున్సిపల్ శాఖ మార్చిలో ఉండి కూడా మీరు విఫలమైన ఆ రోజు యువరాజుగా రెండో స్థానం నుండి జిల్లా మంత్రిగా ఉండి మా వేములను పట్టించుకోని వాళ్ళు మీరు ఈరోజు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి ఈరోజు నిధులు ఇస్తా అని చెప్పి రాజన్నకే శటకోపం పెట్టి ఎగ్గొట్టినటువంటి మీరా ఈరోజు వచ్చే ఎన్నికల్లో మా అభ్యర్థులు గెలిపించాలని చెప్పని కోరడం ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ప్రజలు చైతన్యవంతులైనరు. కేటీఆర్ మాట్లాడినటువంటి ప్రతి మాట అబద్ధపు మాట అని చెప్పి మా vemulawada పట్టణ ప్రజలకు, ఎందుకంటే వాళ్ళ హయాంలో రంగురంగుల బ్రోచర్లో కనిపించిన అభివృద్ధి, కానీ ఇప్పుడు క్షేత్రస్థాయిలో మా ప్రజల కళ్ళ కట్టినట్టుగా జరుగుతున్న అభివృద్ధి చూసే ఈరోజు వాళ్ళు పట్టం కట్టాలి కాంగ్రెస్ పార్టీ. కానీ మరొకటి కూడా చెప్పినాం, vemulawada మున్సిపల్ మొదటి ఎన్నికల్లో బీజేపీకి ఇచ్చారు అవకాశం, రెండు ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఇచ్చారు, మూడు ఎన్నికల్లో కాంగ్రెస్కి ఇమ్మని కూడా చెప్తున్నాం. మాకు చక్కగా స్పందన ప్రజల నుంచి కనిపిస్తుంది. ఇక బండి సంజయ్ గారు వచ్చి ఒక మాట అంటాడు, ఏదో మేము వాళ్ళ పార్టీ నాయకులు బెదిరిస్తామని. అరే ఇంత నియర్ ఎమ్మెల్యే, ఇంత డియర్ ఎమ్మెల్యే, ఇంత ఫ్రెండ్లీ ఎమ్మెల్యే ఎక్కడా లేడని మా vemulawada పట్టణ ప్రజలు మాతో ప్రయాణం చేస్తుంటే ఓర్వలేక వారేదో మాట అంటే నెల రోజులు అవుతుంది, ఎక్కడైనా ఒక చిన్న సంఘటన మా పైపు నుంచి కనిపించిందా? ఎందుకు ఆ విధంగా గిచ్చి కయ్యం పెట్టాలనుకుంటున్నారో మాకు అర్థమైతే లేదు. ఎవరిని మేము బెదిరింపులకు, ఎవరికి నియంతృత్వ పరిపాలన వాళ్ళగా మేము చేసే ప్రయత్నం చేస్తలేం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది. ఇంకో మాట అన్నాడు, బీజేపీకి అప్పచెప్తే నిధులు వరదలాగా ప్రవహించేలా తెస్తా ఢిల్లీ నుంచి అని. ఈ పన్నెండేళ్ళు అధికారులు ఉన్నది ఢిల్లీలో మీ బీజేపీ కదా, పన్నెండు కొత్తలు కూడా ఇయ్యని మీరు. సో ఈ విధంగా గెలుపు కోసం మాట్లాడే మాటలు, మమ్మల్ని వ్యక్తిగతంగా నిందించే మాటలు మానుకోవాలి.